ఆమె ఇక్కడ లేదండి నా భార్య తెలుపుతామా అవునవును ఇక్కడ అత్తవాయి గ్రామం అయినప్పుడు ఎవరు చెప్పేది ఎవరు చెప్పింది ఆయన ఏం నమ్మట్లో ఏం దగ్గర ఉంటావు కదా

అమ్మ చెప్పదు చెప్పదు నా మరదరు రిచి బ్రాహ్మణాలు కాబట్టి పోతున్నాడు కాపయ్యం ఓహో అట్టి సమయంలో అడవిలో వచ్చినటువంటి అడవిలో నాకు వచ్చినటువంటి కళ ఈ బ్రాహ్మణ చెప్పిన మాటలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి ఏమైంది ఆ ఏటి అయితే అన్న అసలు నిజానిధాలు తెలిపే ఆ గోపయ్యే సమయంలో చీకటి వచ్చాడు అట్టి సమయంలో లక్ష్మీ దేవుతం తన ఎలా ఉండాలయ ఊడిపోయి ఉన్నటువంటి లక్ష్మీ దేవత ఒక పుట్టు మాదిరిగా పడుకున్నదట్లా ఏడాకుల కాటాకుల పాట ఎవరు పాప అనాజీ కట్టుకోడానికి వస్తాం లే తినడానికి తిండిలే పాపం ఎంత బాధపడుతు అని వెళ్ళి తిరిగాడు ఆ కాగానికి గోపాయలో పడుకునే లక్ష్మి భర్త మాట ఆ స్వామి అబ్బో చరస్ స్వామి హ్మ్ మెన్నాబ నేను పాని ని కోసమే ఈ గలకైదు తోస్తున్నాలయ్య ఆ చెంచాన్ని తోసి కరసాల ప్రాణవాలకున్నాను శ్రీదేవ ఆ కోనేస్ స్వామి ఓరి అని తికిస్తులేస్తున్నాల క్షేత్రం ఉంటామా ఆ ఎవరికి మాట్లాడుతుంది ఎవరికి వహనే ఎవరికి మాట్లాడుతుంది ఆ

భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి అదే భార్య కష్టం వస్తే పెట్టిపోవాలి అదే కాదనయ్య భర్త కూడా భార్య సేవ చేయాలి అప్పుడే అన్యోన్యం కలిగినటువంటి అంటారు ఆ లక్ష్మీ తేవతమ్మ ఎప్పుడైతే ఆ గోపయ్య స్వామికి ఇచ్చినటువంటి ఆ ఉత్తరాయణం తీసుకురా చీర ఎప్పుడైతే ఇచ్చినదో అమూల్యంగా తీసుకున్నాడు కాకాడి గోపయ్య లక్ష్మీ దేవతం తన చీరను తీసుకుని ఏ గట్టండి ఆ ఏట్లో సౌడు తీసుకున్నటువంటి గోపయ్య హరి ఏమ కదా గోపయ్య భార్యకి చీర కడతారు చీర కట్టుకోగానే కురిక ఒప్పుకొచ్చి నీకు భోజనం లేదు ఇదిగో ఏడుగురు జీతగాళ్ళకు ఐదుగురు ఆరుగురు తమ్ములకు సత్యానాలు మూటలు కట్టి పంపించారు తిరుపతి భార్యను అన్యోన్యంగా తీసుకున్నటువంటి కాగాని గోపయ్య ఆ భార్య తొడయలను కూర్చొని పెట్టుకుని గోపయ్య స్వామి మన దేశం మనదేసానంత మనకు వచ్చేటో భాగం ఆరుగురు తమ్ముడికి భాగాలు ఇచ్చేస్తాను మనకి మిగిలిన భాగం ఉంటుంది ఆ భాగాన్ని మర్చిపెట్టి నీ వ్యాధి నయం నేను వచ్చే ఈ పాకాన్ని అంతా స్వామి ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి నా తల తప్పదు స్వామి మా అబ్బుని పై రేపు నేను మరణి